హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమందికి తొడల మధ్య రాపిడి ఎక్కువగా కలిగి తొడలు కందిపోయినట్లయిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఎవరికైనా చెప్పడానికి కూడా వారు సిగ్గుపడుతూ ఉంటారు. అలాంటి వారు కొద్దిగా కలబంద గుజ్జును తీసుకొని కందిపోయిన తొడలపై అప్లై చేయండి. ఇలా చేయటం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా దీనివల్ల తొడలపై ఉండే దురద దద్దుర్లు కూడా తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.